నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెల్లటి ధోతి, కుర్తా, టోపీ ఈ వేషధారణలో తొంభై మూడేళ్ల వయసున్నటువంటి వృద్ధుడు బంగారం షాప్లోకి వెళ్ళాడు. తన భార్యతో కలిసి మరీ వెళ్ళాడు. వారిని చూసి షాప్స్ అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా అక్కడికి ఎందుకు వచ్చారో కూడా వాళ్ళకి అర్థం కాలే. ఏదైనా సాయం అడగడానికి ఏమైనా ఈ వృద్ధ దంపతులు వచ్చారేమో, అడుక్కోవడానికి వచ్చారేమో అని వాళ్ళందరూ మొదట భావించారు. అయితే అక్కడ వచ్చినటువంటి ఆ వృద్ధుడు తన భార్యకు ఒక గిఫ్ట్ కొనడానికి, మంగళసూత్రం కొనడానికి వచ్చారని అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి చెప్పాడు. అయితే ఆ పెద్ద ఆయన ఈ వయసులో తన భార్యపై చూపిస్తున్నటువంటి ప్రేమకు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ షాప్ యజమాని ఉంటాడో ఆయన ఒకసారిగా కరిగిపోయాడు, భావోద్వేగానికి లోనయ్యాడు. ఆ వృద్ధుడు మంగళసూత్రాన్ని కేవలం ఇరవై రూపాయలకి ఇచ్చేశాడు. మరి మనసు హత్తుకునేలాగా, అంటే ఇంత ఎమోషనల్గా ఈ ఘటన జరిగింది మహారాష్ట్రలోని chhatrapati sambhajinagarలో. ఇందులో వింతేముంది, చాలామంది ఫ్రీగానే మంగళసూత్రాలు పనిచేస్తుంటారు, ఇరవై రూపాయలకి ఇస్తే ఇందులో వార్త ఏముంది అని మీరు అనొచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. ఒకసారి ఈ డీటెయిల్స్ చెప్పే ముందు ఆ వీడియో ఒకసారి చూడండి.
ते ते बरोबर सापडतात.
बरोबर.
पहिल्या दुकानात सापडलो होतो की नाही मी?
अहो, ते बी एकच आहे.
तुम्ही फार काठीने डवचित होता आजीला आमच्या.
पण दुकानात किती फिरत आलो मी, तरी मी ते मिळत लागू दे.
हा
हो
बर, चांगली आवडली का तुम्हाला?
आता काय करा ना
हो.
हा,
आमच्या तिकडे पद्धत नाही. किती आणले आता काय करू?
अरे बाप, भरपूर आणले हो.
हं.
अकराशे वीस रुपये.
हं.
बर,
पुन्हा आहेत ना दिना मग तेच बरोबर.
पुन्हा आहे आणले पैसे,
पैसे हा.
लय झाले एवढे पैसे.
हे काय गटून आहे ना पुन्हा पैसे
हं. हं.
हे घ्या तुमचे तुम्हाला, हे बी तुम्हाला, हे बी तुम्हाला,
हं. हं. हं.
नाही
हं.
धरा ना.
हं.
आणि ही माळा तुम्हाला, ही घालाची, हा घालताना.
हं. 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 हो.
आणि ही वाटी बाबाकडून तुम्हाला.
हं.
बाबा द्या वाटी, तुम्ही द्या.
नाही पे
तुम्ही लग्न केलं किती वर्ष आधी लग्न केलं? आता मी हे जपून ठेवणार.
हं.
जपून ठेवा.
हा हा, हे तुमचा आशीर्वाद.
नाही तर तुम्हाला म्हणलं हे आशीर्वाद आपला आपला आशीर्वाद लय लागेल तुम्हाला चांगला.
हा हम्म,
पाहतो मी काय म्हणतो.
चालेल. हे हे पॅक करून द्या त्यांना. आजी तुमच्या शेंगदाणे पडली.
पडू दे.
<laughs>
तुम्ही आता लय अवघड केलं बरं भाऊ.
हा, हे घ्या तुमचं.
हो ना. ते का खेळा भाऊ.
हे देवाला सांगा की या पोराकडं लक्ष दे.
हो ना हो ना.
एक. हे हे धरा तुमचे, हे मोठ्या नोटा धरा.
तुमचा उपकार
आजी, या नोटा मोठ्या नोटा धरा.
हे ठेवून द्या तुमची मोठाल्या.
दोन आणि एक तीन आणि एक चार, पाच, सहा, सात, आठ, नऊ, एक दहा.
भाऊ, आपल्या चहा सांग.
ते मला एवढं मोठं मुश्किल कुठे आता.
చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియోకి సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా అన్ని ప్లాట్ఫామ్స్లో రెండు కోట్లకు పైగా వ్యూస్ వచ్చాయి. మరి ఈ పెద్ద ఆయన తన భార్యపై చూపించినటువంటి ప్రేమను చూసినటువంటి నెటిజన్స్ అందరూ కూడా వాళ్ళు కూడా హార్ట్ టచింగ్గా ఫీల్ అయ్యి భావోద్వేగానికి గురై కొంత కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఈ పెద్ద ఆయన పేరు నివృత్తి షిండే, ఆయన భార్య పేరు శాంతాబాయి. వారు జాల్నా జిల్లాలోని అంబారా జహగీర్ గ్రామానికి చెందినటువంటి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. వారు ఆషాఢి ఏకాదశి సందర్భంగా పండర్పూర్కు కాలినడకన పయనం చేస్తున్నారు. ఆ ప్రయాణం మధ్యలోనే chhatrapati sambhajinagar లో ఆభరణాలు ఉన్నటువంటి ఒక గోల్డ్ షాప్లోకి వెళ్ళారు. వాళ్ళ భార్యకు గిఫ్ట్ ఇవ్వాలని ఆయన అనుకున్నాడు. వారిని చూసినటువంటి అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా ముందుగా డబ్బు అడగడానికి వచ్చారేమో అని అనుకున్నారు. కానీ ఆ వృద్ధుడు తన భార్యకు అతి తక్కువ డబ్బుతోనే మంగళసూత్రం కొనాలనుకున్నానని చెప్పడంతో అక్కడ వాళ్ళందరూ కూడా కొంత ఆ ఏజ్లో ఇవ్వాలనుకున్నటువంటి గిఫ్ట్కి, ఆ ఏజ్లో చూపించినటువంటి ప్రేమకి వాళ్ళందరూ కూడా భావోద్వేగంలోనే కొంత కరిగిపోయారు. అయితే ఇక్కడ ఆ ఎవరైతే షాప్ మెయింటైన్ చేస్తారో షాప్ యజమాని వాళ్ళ ప్రేమను గమనించి వాస్తవానికి మంగళసూత్రాన్ని బహుమతిగా ఇచ్చేసాడు, అంటే బంపర్ గిఫ్ట్ ఇచ్చేసాడు. మరి ఆ వృద్ధ దంపతులు షాప్లోకి వచ్చి పదకొండు వందల అరవై రూపాయలు ఇచ్చి మంగళసూత్రం కావాలని చెప్పినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. ఇది చూసినటువంటి ఆ షాప్ ఓనర్కి ఆనందం అనిపించి వారి నుంచి ఆశీర్వాదంగా కేవలం ఇరవై రూపాయలు తీసుకొని మంగళసూత్రం ఇచ్చేశారు. ఇప్పుడు ఆ షాప్ యజమాని ఆ విధంగా చెప్తూ ఉన్నాడు. అయితే మీరు అనొచ్చు, అయితే ఇక్కడ ఫ్రీగానే చాలామంది మంగళసూత్రాలు ఇస్తున్నారు, ఫ్రీగా పెళ్ళిళ్ళు చేస్తున్నారు కదా, ఇరవై రూపాయలకి ఇస్తే గొప్ప ఏముంది అని. ఇక్కడ సీన్ కట్ చేస్తే ఏంటంటే ఆ వృద్ధ దంపతులు మరో బంగారం షాపుకు వెళ్ళారు ఫస్ట్. కానీ అక్కడ ఉండే పని వాళ్ళు వాళ్ళని తరిమేశారు, తోసేశారు. చిత్రంగా ఆ షాపు కూడా ఈ ఓనర్దే. మరి ఓనర్ బయట నుంచి వచ్చిన తర్వాత విషయం తెలిసింది ఆయనకి. అతను మొదట షాప్ నుంచి రెండో షాపుకు వెళ్ళేసరికి అక్కడ కూడా ఈ దంపతులు కనిపించారు. వృద్ధులకి అతను మంగళసూత్రం మాత్రం గోల్డ్ ఇచ్చాడు, చైన్ మాత్రం కొంత నార్మల్దే ఇచ్చాడు. కానీ స్థానికులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి డీటెయిల్స్ ప్రకారం ఈ దంపతులు ఎప్పుడూ కలిసే తిరుగుతూ పరస్పరం సాయం చేసుకుంటూ ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు, ఒకరికొకరు తోడుగా ఉంటారు. వీళ్ళ కొడుకులు ఉన్నప్పటికీ కూడా వీరిద్దరూ ఈ వయసులో తొంభై మూడేళ్ల వయసులో కూడా తమ మీద తామే ఆధారపడుతూ జీవిస్తూ ఉన్నారు అనేది అక్కడ స్థానికులు చెప్తున్నటువంటి మాట. అంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, అన్యోన్యంగా భార్యాభర్తల మధ్య అనుబంధానికి వీళ్ళు ఒక ఆదర్శప్రాయంగా ఆదర్శనీయమైనటువంటి జంటగా వీళ్ళని చూస్తే మనం చెప్పుకోవచ్చు. మరోవైపు మొదటి షాప్లో గెంటేస్తే రెండో షాప్లో అదే ఓనర్ గమనించి వీళ్ళని వాళ్ళకి ఇరవై రూపాయలకే మాత్రమే మంగళసూత్రాన్ని ఇచ్చేసినటువంటి పరిస్థితి. నిజంగానే వీళ్ళిద్దరు అన్యోన్యమైనటువంటి ప్రేమ పైన మీరు కూడా మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.